నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ఛాతీ, గర్భసంచితో పాటు శరీరంలోని ఇతర అవయవాల్లో వచ్చే క్యాన్సర్ వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తించి వాటి నివారణకు చర్యలు చేపట్టేందుకు చైతన్యపరిచేందుకు గాను ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. లాల్ బజార్లోని హోలీ ఫ్యామిలీ హై స్కూల్లో యునైటెడ్ వే గ్రేస్ అనే సేవా సంస్థ ఆధ్వర్యంలో ఫెర్నాన్ డేజ్ ఆసుపత్రి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాల్లో నివసించే మహిళలకు ఉచితంగా నిపుణులైన డాక్టర్లు సంబంధిత పరికరాల ద్వారా పరిశీలించి, పరీక్షలు జరిపి వారికి ఉన్న ఆరోగ్య వివరాలు వివరించారు. ఈ కార్యక్రమంలో డీసీపీ మధుకర్ స్వామి గారు, గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్, ఫెర్నాండ్స్ ఫౌండేషన్, యూడబ్ల్యూహెచ్ నుంచి మహేశ్వరి, రవలి, జీవన్, ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం సెక్రటరీ షడ్రక్, లెస్లీ, భవానీ, శాంసంగ్, సూర్యకాంత్, సంతోష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
అర్లీ స్టేజ్లో డిటెక్షన్ కనుక చేసుకున్నట్టయితే అట్లీస్ట్ మన లైఫ్ స్పాన్ అనేది పెంచుకుంటూ పోవచ్చు, ఎంతకాలం అయినా పెంచుకుంటూ పోవచ్చు. సో ఆ ఉద్దేశంతో నేను, ఎందుకంటే ఈ హోలీ ఫ్యామిలీ స్కూల్తో నాకు చాలా సంవత్సరాలుగా, ఎస్పెషల్లీ ప్రిన్సిపాల్ సిస్టర్తో, అదే కరెస్పాండింగ్ సిస్టర్స్తో, నాకు మీతో అందరితో కూడా అనుబంధం ఉంది. లాస్ట్ నేను 2-3 టైమ్స్ కూడా మీ దగ్గర ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కూడా రావడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో నాకు మొదటగా వచ్చిన థాట్ ఏంటంటే మన ఫ్యామిలీ, హోలీ ఫ్యామిలీలో, మా ఫ్యామిలీలో మిమ్మల్ని కలుపుకొని చేయాలి.
So today, whole family to arrange to create awareness and screening program regarding breast cancers and cervical cancers. And we are happy to come here and do all screening programs today. And so many women, and they have a stigma to go for this test. We want to tell about this importance of this test today. So we are happy to come.
నేను యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ నుంచి వచ్చాము. యునైటెడ్ వే హైదరాబాద్ వచ్చేసి ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది ఇంటర్నేషనల్ పరంగా ఉంది. సో వరల్డ్ వైడ్లో యునైటెడ్ వే హైదరాబాద్ అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. సో దాంట్లో భాగంగా మేము ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మనకు ఫ్లెటర్ అనే డోనరు ముఖ్య పాత్ర వహించారు. సో మనకి ఇంప్లిమెంటేషన్ పార్ట్నర్ వచ్చేసి ఫెర్నాండెస్ వాళ్ళు వచ్చారు. సో ఫెర్నాండెస్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు అండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి వీళ్ళు జనాలలో ఎలా ఉండాలి అండ్ వాళ్ళకు ఫస్ట్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ ఫస్ట్ స్టేజ్లోనే ఎలా రికగ్నైజ్ చేయాలి అనే దానికోసము క్లియర్గా అవేర్నెస్ సెషన్ ఇస్తున్నారు. At the same time screening కూడా చేస్తున్నారు. సో హైదరాబాద్ నుంచి ఇలాంటి ప్రోగ్రామ్, హైదరాబాద్లో ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది It's a pleasure to us and United Way Hyderabad తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఇక్కడ ఎక్కడైతే ఈ ప్రోగ్రామ్ జరుగుతుందో హోలీ ఫ్యామిలీ స్కూల్ అండ్ ఇక్కడ ఉన్న నియర్ బై లో ఉన్న స్లమ్ ఏరియా పీపుల్ కూడా వచ్చారు. And we are happy to having this program here. Thank you very much.
Babu Sunkavalli గారు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ స్థాపించారు. ఆయన మెయిన్ మోటివ్ ఏంటంటే, విలేజెస్లోని ఎక్కడైతే నీడీ ఉన్నదో ఆ ప్రదేశాల్లోని ఎవరైతే గ్రేస్ క్యాన్సర్ ద్వారా మనకి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్ రిలేటెడ్, రొమ్ము క్యాన్సర్, అదేవిధంగా సర్వికల్ క్యాన్సర్ రిలేటెడ్ ఎవరైతే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి, విలేజెస్ పీపుల్కి సేవ్ చేయడానికి ఆయన మెయిన్ మోటివ్. విలేజెస్లోని ఎక్కడైతే అవేర్నెస్ రీచ్ కాలేని ప్లేసుల్లో రీచ్ అవ్వడానికి రీచ్ the unreached అనేది మెయిన్ స్లోగన్ అండి. ఆయన వెళ్ళి అనేక మంది ప్రదేశాల్లో కొన్ని లక్షల మందికి ఆయన అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పటి వరకు చాలా స్క్రీనింగ్స్ జరిగాయి. ఆ స్క్రీనింగ్స్ ద్వారా చాలా మంది బెనిఫిట్ పొందారు. ఇది విలేజెస్కి వెళ్ళి ఇప్పుడు మాకు యునైటెడ్ ఫెర్నాండెస్ ఫౌండేషన్ ద్వారాను, అదేవిధంగా యునైటెడ్ వే హైదరాబాద్ ద్వారా మాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది ఇక్కడ సర్వ్ చేయడానికి.